కర్మ అంటుతుంది కానీ సోల్కి కర్మ లేదండి.
హ్మ్.
కర్మ వల్ల శరీరం పుడుతోందా, శరీరం వల్ల కర్మ పుడుతోందా? ఎందుకంటే యాడ్ చేస్తున్నామా అన్నది. మైండ్, బాడీ, స్పిరిట్ అనేది ఆడే ఒక గేమ్లో బాడీ ఎక్కువ అవస్థ పడుతుంది, స్పిరిట్ చూసి చూడనట్టుగా ఊరుకుంటుంది.
ఆ! అవును.
Just it is like a mirror, but everything will be in this mind.
హ్మ్. హ్మ్. సో, మైండ్ అంటే ఆలోచనల ధార.
ఈ మైండ్ బాడీలో ఉంటే
Thought process.
కాదు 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 థాట్ ప్రాసెస్ దేనివల్ల వస్తుంది, అది ఎక్కడుంటుంది, దాన్ని ఎలాగా కట్టుదిట్టం చేయగలము అంటే కష్టాలు ఇవన్నీ ఉంటాయండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాన్ని చూసే విధంగా చూడాలి. డిసీజ్ అనేది ఒక వ్యర్థమైనది, నెగిటివ్ది కాదండి.
ఓకే.
బట్ అది ఎందుకు ఉంది అన్న తెలుసుకునే వాళ్ళు ఒకటి.
హ్మ్. అవును.
అంటే
మీరు మీరు డిసీజ్ అనేది లేదా రోగం అనేది నెగటివిటీ నిజంగా కాదు. ఎందుకంటే ఉదాహరణకి జ్వరం మనకొస్తే లోపల immune system is fighting with some foreign bodies.
కాదు, Yes exactly.
అది ఫైట్ చేస్తుంటే మనం దాన్ని let it go అన్నప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది.
అలాంటప్పుడు అది నెగిటివ్గా ఎందుకు చూడాలి? పెరుగుతుంది.
మనం యాంటీబయాటిక్ మామూలు వైరల్కి సంబంధించింది, బ్యాక్టీరియాకి సంబంధించింది వేయడం ద్వారా దాన్ని సప్రెస్ చేస్తున్నాం.
ఇలాగా శరీరం ఇప్పుడు పాయింట్కి వచ్చారు. దానంతా అది ఫైట్ చేసుకుంటోంది కదా, దానంతా అది రిపేర్ చేసుకుంటోంది కదా, కానీ మనం దాన్ని కాంప్లికేట్ చేస్తాం.
అవును. అవును. Exactly. So, modern medicine system is complicating.
Yes, complicative
Ancient system కాదు. దాని అర్థం మన మోడర్న్ సిస్టమ్ వేస్ట్ అని చెప్పడం మన ఉద్దేశం కాదు.
అస్సలు కాదు, అస్సలు కాదు.
బట్ మోడర్న్ సిస్టమ్ యొక్క నేచర్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఏ సిస్టమ్ అయినా సరే మంచిగా ఉండడానికే ప్రయత్నం చేస్తుందండి. ఇప్పుడు any system, not only like allopathy, even మనకి ఆయుర్వేదం తీసుకున్న అది ఏన్షియంట్ సిస్టమ్ మరి. సో అది కూడా అందరి అందరికీ అర్థం అవ్వాలి. ఏదైనా సరే కనెక్ట్ అయితే వచ్చే రిజల్ట్ is something different అండి. సో ఇంత కనెక్టివిటీ మనం సిస్టమ్స్లో చూసుకునే కన్నా సెల్ఫ్ కనెక్టివిటీ ఉండాలి ఫస్ట్. నాకు ఒకటి అర్థం అవ్వాలి అంటే ముందు నాకు నేను అర్థం అవ్వాలి.